చేయడం వల్ల ఏంటంటే గౌతమ్ అంటే తప్పు, పృథ్వీని పెట్టుకొని నాగార్జున సారు గౌతమ్ని తిట్టడం ఏంటి అని చెప్పేసి చాలా మంది అక్కడ ఓటింగ్ వచ్చింది. ఇంకోటి ఆయన పెట్టిన కండువా కూడా ఆయనకు చాలా పాజిటివ్ అయింది అనుకోవచ్చు. అంటే విన్నర్ అయ్యడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి అనుకోవచ్చు. ఎందుకంటే ఒక టైంలో క్రష్ అనుకున్న అమ్మాయిని కూడా అక్క అని అనేసిండు. సో అక్క అనేదానికి అక్క అంటే తప్పు కాదు, అది మన తెలుగు ప్రజలు కాకుండా తప్పు కాదు. కానీ దాన్ని పెద్ద రాద్ధాంతం చేయడం, మళ్ళీ నిఖిల్ అనవసరంగా అంటే అవసరం లేని చోట ఆయనకు సంబంధం లేని విషయంలో నువ్వు యష్మిని అక్క అని ఎట్లా అంటావు అని చెప్పేసి అక్కడ నెగిటివ్ అయిపోయిండు. సో వాళ్ళ నిఖిల్ వాళ్ళ అమ్మగారు కూడా వచ్చి చెప్పారు, నువ్వు అంటే నీకు సంబంధించిన విషయాల్లో నువ్వు ఇన్వాల్వ్ కా కానీ వేరే వాళ్ళ విషయాల్లో నీకెందుకు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో నీకు బయట నువ్వు గౌతమ్తో పెట్టుకోవద్దు అని చెప్పి వాళ్ళ అమ్మ కూడా అన్నారు, ఎందుకంటే నీకు నెగిటివిటీ వస్తుందని చెప్పేసి. సో ఇక నిఖిల్ కూడా కొద్దిగా జంకిండు. ఇంకొకటి బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా నిఖిల్ మీద అవార్డు వేయడం, నీ వల్లే మేము వెళ్ళిపోయారని చెప్పడం, సోనియా వల్ల యష్మి వల్ల నిఖిల్ నెగిటివ్ అయ్యిండు. సో గౌతమ్ ఎక్కి ఛాన్సెస్ ఉన్నాయని అంటున్నారు. మరి కర్ణాటకలో కొంతమంది అంటే బిగ్ బాస్ అంటే కొంతమంది కాలేజీలలో కూడా వాళ్ళు నిఖిల్ని విన్ చేయాలని చెప్పేసి ఆ ఓటింగ్ లో ఎక్కడం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే జెన్యున్ గా చూడాలి, అంటే కర్ణాటక తెలుగు అని కాకుండా ఎవరు మంచిగా ఆడితే ఎవరు అందరికి నచ్చితే వాళ్ళే అయిపోయారు. కానీ అక్కడ సపరేట్ గా వాళ్ళు కర్ణాటకలో కొన్ని కాలేజెస్ లో ఏంటంటే పెయిడ్ ప్రమోషన్స్ చేయడం జరిగింది. సో దానివల్ల నిఖిల్ కి అక్కడ నుంచి ఓటింగ్, ఇక్కడ మన తెలుగు వాళ్ళ నుంచి కూడా ఎక్కువ ఓటింగ్, సగం ఓటింగ్ వచ్చినా ఇక్కడ నుంచి ఓటింగ్ వచ్చిన ఓటింగ్ మొత్తం నిఖిల్కే పడిపోయింది. సో ఇట్లా గౌతమ్ నిజంగా జెన్యున్ గా గౌతమ్ కి సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఎంత ఓట్ వేసినా కూడా ఇక సగం మంది ఉన్న తెలుగు ప్రజలు మాత్రం గౌతమ్ కే సపోర్ట్ చేస్తున్నారు. ప్రేరణ అన్న, ప్రేరణ లాస్ట్ మూమెంట్ దాకా అంటే ఒక శివంగి అనుకోవచ్చు, లాస్ట్ మూమెంట్ దాకా చాలా బాగా ఆడింది. ఎట్లా ఆడిందంటే అందరు అమ్మాయిలు వెళ్ళిపోయారు. సో లాస్ట్ టాప్ 5 లో కూడా అందరు అబ్బాయిలే ఉంటారు అనుకున్న టైంలో కూడా ప్రేరణ గేమ్స్ బాగా చాలా బాగా ఆడింది. కానీ ఎంత బాగా ఆడినా కూడా బాయ్స్ కంటే ఎక్కువ బాగా ఆడలేదు. సో నిఖిల్ గౌతమ్ కంటే తక్కువ అయిపోయింది. ఇంకొకటి ఆయన ఆమె మైనస్ ఏంటంటే నోటి దూల అన్న, అంటే టంగు పవర్, అంటే ఎక్కడ పడితే అక్కడ మాట్లాడడం ఆమె మైనస్ అయింది. సో దానివల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంది.
మీ వల్ల ట్రాఫిక్ అంతా ఇటు సైడ్ వస్తుంది.
Okay.